ఏందమ్మా ఎట్ట వచ్చింది చెప్పు, ఎవరు ఏ పని వచ్చింది ఎట్లా పడినావా?
CMRF.
సిఎంఆర్ఎఫ్లో ఇప్పుడు ఇవన్నీ సిఎంఆర్ఎఫ్. ఇంకా
ఉండనమ్మా, చెక్కులు తీసుకున్నాడు ఉండు.
ఈ వార్డుల నాయకులు నిలబడేది గ్రూప్లో
మల్లేశం,
ఏదో వరలక్ష్మి వస్తా అని ఫోన్ చేసేరాడు
శ్రవణ్ కుమార్,
ఇప్పుడే అంటున్నాను గట్టిగా.
Okay sir.
అన్ని గ్రూప్లో పెడుతున్నాం కానీ ఇవాళ కూడా పర్సనల్ చెప్తున్నాను. ఎన్ని చెప్పాలంటే మోతలో చచ్చిపోయావు, పొలాల్లో వాళ్ళు
ఓకే సార్.
కె రాకేష్,
చచ్చిపోయారు. వही आता हूँ.
ఉండండి ఉండండి, తీసుకో నిమిషం ఫోటో.
ఇంకా మీకున్నారా? నేను అంత తప్ప వేరే ఏం రాదు. ఎవరో లేదు, నీది ఒక్కటే.
రాకేష్,
అమ్మా ఎవరు రెండు అమ్మ 70,000 వచ్చింది. కొట్లాడుకుంటే దాదాపు తడిసి చౌరస్ అక్కడ వరకు రోజు టీవీలో వస్తుంది. ఈ పని కూడా కాదు. 1200 చెక్కులు తెచ్చింది. ఒకటా రెండా అక్కడ ఒకటి వాళ్ళు 15.
హుస్సేన్ ముజామ్మిల్.
ఇప్పుడు నీ పెద్ద చెల్లు రేపేటట్టు ఉంది. అదే పరిస్థితి ఉంది.
అందరూ.
పి మంగ గారు, అజీముద్దీన్, మీ పేరు అజీముద్దీన్ బాబాయ్, రాజశ్రీ, అమీర్ అలీ, ఎండి మహమ్మద్ అమీర్ అలీ, సరిత వాళ్ళమ్మ, ఈ పక్కన సరిత, శ్రీనివాస్ బి, ఇటువంటి అక్క దగ్గర బి రాధా, బి రాధా,
సరిత, సునీత, ప్రణీత్.
అని బిడ్డ ఇక్కడ అన్న సంతోష్. 10,50,000 రూపాయల ముఖ్యమంత్రి సహాయనిధి చెక్కులు మంజూరు చేయడం జరుగుతూ ఉంది. కొత్త ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో గతంలో అంతకుముందు ప్రభుత్వం ఉన్నప్పుడు ఇచ్చి దాదాపు రాని 1188 మందికి ఒక్కటొక్కటిగా ఇప్పటికీ దాదాపు 700 మందికి చెక్కులు మళ్ళీ మంజూరు చేసి తీసుకురావడం జరిగింది. ఇప్పటికే 3 కోట్ల పైన తీసుకొచ్చాం. ఈరోజు 44 మందికి 10.5 లక్షల రూపాయల ముఖ్యమంత్రి సహాయనిధి చెక్కులు తీసుకురావడం జరిగింది. మనం చూస్తూ ఉన్నాం పత్రికల ద్వారా ఆరోగ్య విషయంలో ప్రత్యేకమైన శ్రద్ధ పెట్టాలని చెప్పి ఆరోగ్య కార్డులు కూడా మంజూరు చేస్తామని చెప్పి ఈరోజే మనం వార్త చూసాం. ఇది చాలా అవసరం ఉన్నది. మనం ముఖ్యంగా ఇప్పుడు వర్షాలు బాగా పడుతున్నాయి, పడేసరికి నీళ్లు నిలిచేసరికి దోమలు ఎక్కువై చాలా పెద్ద మొత్తంలో జ్వరాలు ఇవన్నీ కూడా రావస్తున్నాయి. ఇటు ప్రభుత్వం చేసే పని చేస్తున్న సందర్భంలో మనం కూడా ఇంటి చుట్టూ పరిసరాలను శుభ్రంగా ఉంచుకోవాలని, మరీ ముఖ్యంగా దోమతెరలు వాడాలి. ఇవాళ రేపు దోమతెరలను వాడతలేరు. ఈ దోమతెరలు వాడకపోవడం వల్ల ఎక్కువ కూడా అవుతున్నాయి. పిల్లలకు స్కూల్కి వెళ్ళినప్పుడు కానీ సాయంకాలం కొంచెం పొడుగు దుస్తులు వేయాలి, వీలైతే సాక్సులు అట్లా వేసినప్పుడు దోమలు కుట్టుడు తక్కువ అవుతుంది. ఈ రకంగా మనం కొన్ని జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి జ్వరం వచ్చిన వాళ్ళు ముఖ్యంగా డెంగ్యూ వస్తుంది, అది దానికి ప్రత్యేకమైన మందులు ఉంటాయి. ఎక్కువ రెస్ట్ తీసుకోవాలి, 4-5 రోజులు రెస్ట్ తీసుకోవాలి. జ్వరం తగ్గకపోతే తప్పకుండా ప్రభుత్వ ఆసుపత్రులు అన్ని వైద్యం ఉన్నాయి, అక్కడ పోయి చూయించుకోవాలి. మరీ రక్త కణాలు కొంతమందికి పడిపోతేనే ఇదవుతుంది. అది కూడా జ్వరం వచ్చినప్పుడు రెస్ట్ మంచిగా తీసుకుంటే సరిగ్గా జ్వరానికి మందులు క్రోసిన్ గోళీలు లాంటివి వాడుకొని దగ్గరున్న డాక్టర్కు చూయించుకుంటే అంత దూరం కూడా రాదు, రక్త కణాలు పూర్తి పడిపోయే పరిస్థితి ఉండదు. కాబట్టి అందరూ ప్రత్యేకమైన శ్రద్ధ దీనిపైన పెట్టాల్సిందిగా కోరుతూ, మరి ఈనాడు జగిత్యాల ప్రజలు నాకు అవకాశం ఇచ్చారు. ఇచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని ప్రభుత్వం మారిన తర్వాత మళ్ళీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని ప్రత్యేకంగా కలిసి పాత అన్ని కూడా రిలీజ్ చేసి తీసుకురావడం జరుగుతూ ఉన్నది. మున్ముందు కూడా మొన్ననే ఈ మధ్య కాలంలో వాణి టాకీస్.